తాను వారికి ముచ్చిలి వేటికి మన్ను ముచ్చిన వాడు అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచ్చిలి వేటికి మన్ను ముచ్చిన వాడు ముచ్చిక తొలక తిరుమల నంబిదోడుగా ముచ్చిక తొడగ తిరుమల నంబిదోడుగా నిచ్చి నిచ్చి నిలుచిన వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు కొండలంత వరములు చూపెడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు కొండలంత వరములు చూపెడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయలు వాడు కొండలంత వరములు చూపెడువాడు. గోవింద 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 గోవింద
హరి గోవింద గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
హరి బోల్ హరి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
ఇక్కడ రెండవ చరణంలో ఒక భక్తుడి గురించి అన్నమాచార్య స్వామి చెప్తున్నారు. తిరుమల నంబి. ఎంతమంది తిరుపతి వెళ్ళారు చేయొద్దండి ఒకసారి చూద్దాం. ఓ చాలా మంది. ఈ తిరుమల నంబిని మీరు అందరు చూశారు. తిరుమల నంబి ఆలయము మీరు అందరూ చూశారు. ఎక్కడ చూసారో తెలుసా? మీకు ఒక బ్రిడ్జ్ వస్తుంది వెంకటేశ్వర స్వామి గుడికి చేరుకునే ముందు, తెలుసా? పైనుంచి ఒక ప్లాస్టిక్ కప్పేసి ఉంటుంది, దాని కింద బ్రిడ్జ్ ఉంటుంది, తెలుసా మీరందరూ? ఆ బ్రిడ్జ్ దిగి కిందికి వెళ్ళామనుకోండి, లెఫ్ట్ సైడ్ మనకు గుడి వచ్చేస్తుంది. ఆ బ్రిడ్జ్ దిగి కిందికి దిగినప్పుడు ఒక బ్లూ కలర్ గుడి ఒకటి కనిపిస్తుంది, తిరుమల నంబి ఆలయము అని ఉంటుంది. చూసారా మీరందరూ? ఈ తిరుమల నంబి చాలా గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు అనమాట. ఈయన ఏం చేసేవాడు తెలుసా అండి? ఈయన ఒక్కొక్క రోజు కైంకర్యం ఉండేది. కైంకర్యము అంటే సేవ. ఏంటి సేవ? పాప వినాశనము అనే ఒక ప్రదేశం చాలా మంది వెళ్తుంటారు తిరుమల వెళ్ళినప్పుడు, పాప వినాశన తీర్థాన్ని. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి బిందెలలో నీళ్లు పట్టుకొని వస్తూ ఉండేవారు. ఏం తెస్తూ ఉండేవారు? బిందెలలో నీళ్లు పట్టుకొని వస్తూ ఉండేవారు. కొన్నిసార్లు మట్టి కుండల్లో కూడా నీళ్లు తెస్తూ ఉండేవారు. ఎక్కడి నుంచి? పాప వినాశనం అనే ప్రదేశం నుంచి. మీకు ఆ విషయం తెలుసా? వెంకటేశ్వర స్వామి గుడి నుంచి పాప వినాశనానికి వెళ్ళి నీళ్లు తేవడానికి కనీసం 2 గంటల సమయం పట్టేదట. ఎంత సమయం పట్టేదట? 2 గంటలు. ఈయన వయసు ఎంతో తెలుసా అండి? సుమారుగా 90 సంవత్సరాల వయసు. ఎంత?
90 సంవత్సరాల వయసు. రోజు 2 గంటలు, గంట వెళ్ళటం, నీళ్లు పట్టడం, గంట రావటం, కాలినడకన. అది కూడా ఎప్పుడు? ప్రొద్దు ప్రొద్దున్నే, తెల్ల తెల్లవారుజామున. అది కూడా ఎక్కడ? తిరుమల కొండ పైన. మీరు చూడండి, ఇప్పుడు కూడా తిరుమల కొండలో చిరుతపులులు ఉంటాయి, తెలుసా మీకు? సాయంకాలం పూట ఎవరైనా కొండ ఎక్కే వాళ్ళు ఉన్నారనుకోండి, చెప్తారు, ఒంటరిగా వెళ్ళకండి, గుంపులు గుంపులు వెళ్ళండి, గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళండి, చిరుతపులులతో జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. తెలిసినా మీకు? ఈ మధ్య మీరు న్యూస్ చూసారా, చిరుతపులులు ఎత్తుకెళ్ళిపోయే చిన్న చిన్న పిల్లల్ని అని? కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తిరుమల కొండకి వెళ్ళినప్పుడు, ఒంటరిగా ఎక్కకూడదు అన్నమాట. మీరు చూడండి, ఇప్పుడంటే ఇంత వ్యవస్థ, టీటీడీ ఉంది, ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇంతగనం జనాలు వెళ్తున్నారు, అయినా సరే పులులు వస్తున్నాయంటే 1000 సంవత్సరాల ముందు ఎలా ఉండేది చెప్పండి. అప్పుడు ఆ సమయంలో కూడా 90 సంవత్సరాల వృద్ధులైన ఈ తిరుమల నంబి ప్రతిరోజు 2 గంటలు భగవానుడికి సేవ చేస్తుండేవాడు. ఒకరోజు ఈయన మట్టి కుండలో నీళ్లు తీసుకొస్తుంటే వెంకటేశ్వర స్వామి ఒక అల్లరి పని చేశాడు అనమాట. ఏం చేశాడు? ఒక బోయవాడి, చిన్న పిల్లవాడిగా వచ్చి ఒక రాయి తీసుకొని టక్కుమని ఈయన కుండ బలగొట్టాడు అనమాట. బలగొట్టి వెనకాల నుంచి మొత్తం నీళ్ళన్నీ తాగేస్తున్నాడు అనమాట. అయితే తిరుమల నంబి అనుకున్నాడు, అదేంటబ్బా మొత్తం నీళ్ళు ఉండాలి, నీళ్ళంతా ఖాళీ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, కుండ తీసి కింద పెట్టేసరికి నీళ్ళన్నీ పోయినాయి. అయ్యో నీళ్ళన్నీ పోయినాయి, స్వామి సేవకి లేట్ అవుతుంది కదా అని మళ్ళీ నడుచుకుంటూ పాప వినాశానికి వెళ్ళి మళ్ళీ ఒక మట్టి కుండలో నీళ్లు పట్టుకొని మళ్ళీ భుజం పైన పెట్టుకొని తీసుకొస్తున్నాడు. మళ్ళీ వెంకటేశ్వర స్వామి చిన్న రాయేసి వెనకాల నుంచి నీళ్ళన్నీ తాగేశాడు అనమాట. ఈయన అనుకున్నాడు, అరే ఎవరబ్బా ఇట్లా చేస్తున్నాడు, స్వామి పూజకి వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది కదా అని చూసేసరికి ఈ పిల్లవాడు అన్నాడు, ఓ తాత, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, నువ్వు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, నీకోసం నేను నీళ్లు తెస్తాను చూడు అని ఒక చిన్న, ఆయన బోయవాడి రూపంలో వచ్చాడు కదండి, ఒక బాణం తీసుకొని ఇలా వేశాడట. ఆ బాణం వెళ్ళి ఒక కొండపైకి వెళ్ళిందట. అక్కడ నుంచి ఒక తీర్థం, ఒక జలపాతంలా రావటం ప్రారంభం చేసిందట. అదే ఆకాశ గంగా తీర్థము అని అంటారు. మీరు తిరుమల వెళ్ళినప్పుడు చూస్తారు కదండి ఆకాశ గంగా తీర్థాన్ని, అది ఆలయానికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. మీకు భగవంతుడే సాక్షాత్తుగా ఈయనని తాత అని పిలిచారనమాట. అందుకే వాళ్ళ వంశస్థులలో తాతాచార్య స్వాములు అని ఇప్పటికీ తిరుమలలో, శ్రీరంగంలో వారి యొక్క కుటుంబ సభ్యులు ఉన్నారు. భగవంతుడే ఆయనని తాత అని పిలిచారు. ఎందుకు? ఆయన చేసిన సేవ అలాంటిదన్నమాట. అప్పటి నుంచి ఆయన దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, దగ్గరనే నింపి తీసుకొస్తూ ఉండేవారు అనమాట నీరు భగవంతుడి యొక్క కైంకర్యం కోసం. ఒకసారి ఏమైందట, భగవద్ రామానుజాచార్య స్వామి వారు మన బ్రహ్మచారులందరూ వెళ్ళారు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ వెళ్ళారు. అక్కడ మీరు చూసారా, ఇక్కడ శంషాబాద్లో ఒక పెద్ద విగ్రహం పెట్టారు తెలుసా మీకు? మీరు మీ ఊరు వాళ్ళు ఎవరైనా వెళ్ళిండ్రా అక్కడికి? పెద్ద విగ్రహం పెట్టారు. ఆయన రామానుజాచార్య స్వామి. అయితే ఆయన ఒకసారి తిరుమలకు పోయిండ్రట. ఎందుకోసం? రామాయణాన్ని నేర్చుకోవటం కోసం. ఎవరి దగ్గర నుంచి? ఈ తిరుమల నంబి అనే పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు ఆయన దగ్గర చాలా మంది శిష్యులు, చిన్న చిన్న పిల్లలందరూ బాగా చక్కగా చదువుకునేవారట. రామానుజులు వస్తున్నారని తెలిసి తిరుమల నంబి భగవంతుడి యొక్క మహాప్రసాదాన్ని పట్టుకొని అలా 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 నడుస్తూ కొండ దిగి రామానుజుల వారికి ఆ ప్రసాదం ఇచ్చి, అయ్యా చాలా సంతోషం నువ్వు వచ్చినందుకు అని చెప్తే రామానుజుల వారు అడిగారట, స్వామి నా కోసం మీరు అంత కిందికి రావాల్సిన అవసరం ఏముంది, మీ ఎవరో ఒకరు చిన్న వ్యక్తిని పంపిస్తే అయిపోయేది కదా అని అన్నారట. ఏమన్నారట? ఎవరో ఒక చిన్న పిల్లవాడిని పంపిస్తే అయిపోయేది కదా అని అంటే, శ్రీశైల పూర్ణుడు పెరియ తిరుమల నంబి అని, సంస్కృతంలో శ్రీశైల పూర్ణ, తమిళంలో పెరియ తిరుమలై నంబి అని అంటారు. ఆయన ఏమన్నారట, నేను మొత్తం కొండంతా ఎతికాను, నాకంటే చిన్నవాడు ఎవరైనా దొరుకుతాడు అని, ఎవ్వరు దొరకలేదు, అందుకే నేనే వచ్చాను అని అన్నారటండి. భగవంతుడి యొక్క భక్తి చేసినప్పుడు మనకి ఎంత పెద్దవాళ్ళం, భగవంతుడు వచ్చి సాక్షాత్తుగా తాత అని పిలిచినా సరే ఆయనకి నేనే అందరికంటే చిన్నవాణ్ణి, నేనే సేవ చేసుకునే ఒక సౌభాగ్యం నాకు కలిగింది కాబట్టి నేనే చేసుకుంటాను అని ఆ వినయం అనేది మనకు వస్తుంది. భగవద్భక్తులకి ఎంత మనం భక్తి చేస్తే అంత మనం వినయం వస్తుంది అన్నమాట. అంత మనం ఇంకా భక్తి చేయాలి అనే ప్రేరణ వస్తుంది. ఇంకా ఇంకా సరళంగా వినయంగా మనం తయారవుతాం. ఇది తిరుమల నంబి యొక్క కథ. చాలా చాలా ప్రేమగా చూసుకున్నాడు వెంకటేశ్వర స్వామి తిరుమల నంబిని. తిరుమల నంబి కూడా అంతే ప్రేమగా వెంకటేశ్వర స్వామి వారిని చూసుకున్నారనమాట. దాని తర్వాత ఇదే చరణంలో ఇంకొక కథ వచ్చింది. ఆయన అనంతాళ్వాన్ అని పేరు ఆయనది. ఏం పేరు? అనంత ఆళ్వార్ కాదు, అనంత ఆళ్వాన్. ఏంటి? ఆళ్వాన్. ఆళ్వార్లు వేరు, ఈయన ఆళ్వార్ కాదు, ఈయన ఆళ్వాన్ అని పేరు అనమాట. అయితే ఈయన శ్రీరంగంలో ఉండేవారు. ఎక్కడ ఉండేవారు? శ్రీరంగంలో ఉండేవారు. వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనది ఏంటో తెలుసా అండి? పూలు. వెంకటేశ్వర స్వామికి పూలు అంటే చాలా ఇష్టం. అందుకే మీరు చూడండి, వెంకటేశ్వర స్వామి మొత్తం పూలమాలలు వేసేస్తూ ఉంటారు. చూసారా మీరు ఎప్పుడైనా? వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు బ్రహ్మోత్సవాలలో చూడండి, ఇంతింత పెద్ద పెద్ద మాలలు వేస్తారు. స్వామికి పూలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే దాన్ని పుష్ప మండపము అని అంటారు తిరుమలని. అంత పూల కైంకర్యం. వెంకటేశ్వర స్వామి మీ ఆలయంలో స్వామి ఉన్నాడు కదండి, ఆయనని హ్యాపీ చేయాలంటే మీరు ఏం చేయాలి తెలుసా? మీ ఇంట్లో ఉండే కొద్దిగా పూలు తులసి రోజు వీలున్నంత వరకు మాల తెచ్చి ఆ పూజారి గారికి ఇవ్వండి. పంతులు గారు ఆ వెంకటేశ్వర స్వామికి వేస్తే చాలు, ఆయన చాలా ఆనందపడిపోతారు.
ఇప్పుడు ధనుర్మాసం నడుస్తుంది. గోదాదేవి చేసిన పనే అది. రోజు మాల చేయటం, స్వామికి ఇవ్వటం, మాల చేయటం, స్వామికి ఇవ్వటం, రోజు మాలలు వేసుకోవటం అంటే ఆయన చాలా ఇష్టం. కానీ మీరు చూడండి, 1000 ఏళ్ల క్రితం అట అక్కడికి ఇలాంటి ఘాట్ రోడ్లు లేవండి. ఇప్పుడు చూసారా, ఘాట్ రోడ్లలో కదండి మీరు అందరు వెళ్ళేది. అప్పుడు ఎవ్వరు పైకి వెళ్ళే వాళ్ళు కాదు, చాలా భయపడే వాళ్ళు అనమాట. బయట అన్ని క్రూర మృగాలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి. ఎవ్వరు వెళ్ళడానికి వీల్లేదు. అక్కడికి ఎవ్వరు ఉండకపోతే అక్కడ పూలు పండించేది ఎవరు? వెంకటేశ్వర స్వామికి మాలలు చేసేది ఎవరు? కానీ రామానుజుల వారికి చాలా కోరిక. ఏం కోరిక? ఎవరో కళ్ళు మాలలు చేస్తే బాగుంటుంది, అక్కడికి వెళ్ళి పూలని పండిస్తే బాగుంటుంది అని చాలా కోరిక అనమాట. ఇక్కడ అట్లా మొత్తం వేలాది మంది శిష్యులు కూర్చున్నారట. రామానుజుల వారు అడిగారట, ఎవరైనా తిరుమల కొండపైకి వెళ్ళి స్వామి కోసం పూలు పూసి పూలను పండించి స్వామికి మాలలు చేస్తారా అంటే ఎవ్వరు ఏం మాట్లాడలేరట. కానీ ఇందాక వెంకటేశ్వర స్వామి గుడికి రోజు ఎవరు వస్తారంటే ఒక ఆయన చెయ్యెత్తాడు చూడండి, అట్లా ఒక్క ఆయన మాత్రం చెయ్యెత్తాడట. రామానుజుల వారు అన్నారట, నిజంగా నువ్వు వెళ్తావా అంటే గురువు గారు తప్పకుండా వెళ్తానండి, మీరు చెప్తే సేవ నేను ఎందుకు చేయనండి అని అంటే రామానుజుల వారు అప్పుడు ఆళ్వాన్ అని అన్నారట. అంటే అయ్యా నువ్వు నా అబ్బాయి లాంటి వాడివి, నేను నిన్ను చూస్తే చాలా గర్వపడుతున్నాను నాకు ఇలాంటి శిష్యుడు ఉన్నందుకు, సరే అయ్యా నువ్వు వెళ్ళు అని అన్నారు. అందులోపల కొంతమంది స్త్రీలు వెళ్ళి వాళ్ళ భార్యకి వెళ్ళి అని చెప్తున్నారట చెవుల్లో. కొంతమందికి ఇదే పని ఉంటుందండి, ఈ ఇంట్లో ఆ ఇంట్లో, ఆ ఇంట్లో ముందటింట్లో, ముందటింట్లో పక్కింట్లో, పక్కింట్లో ఎదురింట్లో, ఇదే పని చేస్తుంటారు. కొంతమంది ఊర్లో ఉంటారండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి మీకు టీవీ న్యూస్ ఏం అవసరం లేదండి, మొత్తం ఊర్లో ఉండే విషయాలన్నీ మీకు చెప్తారనమాట. ఉన్నారా అలాంటి వాళ్ళు? వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా, వాళ్ళే మన సమయాన్ని అన్నిటికంటే వేస్ట్ చేస్తారు అనమాట. అయితే ఏ ఒకళ్ళు వెళ్ళి అనంతాళ్వాన్ భార్యకు చెప్పారట, అమ్మా మీకు తెలుసా మీ ఆయన ఏం చేశాడు అంటే, ఏం చేశాడు మా ఆయన అంటే ఇప్పుడు తిరుమలకి వెళ్తాడట, అడవిలోకి వెళ్తాడట, కొండపైకి వెళ్తాడట, ఏవో పూలు పూయిస్తాడట. అంటే వాళ్ళ భార్య అన్నది, ఈ దీనికంటే అదృష్టం ఇంకోటి ఉందా? గురువు గారి యొక్క సేవ చేసుకున్న దానికంటే అదృష్టం ఇంకోటి ఉందా? తప్పకుండా ఆయనే కాదు, ఆయనతో పాటు నేను కూడా పోతాను అని అన్నదటండి ఆవిడ. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయిండట. ఎందుకు ఆశ్చర్యపోయిండో తెలుసా? ఆవిడకి అప్పుడు 9 నెలల గర్భవతి అటండి ఆవిడ. అయినా సరే మా గురువు గారి యొక్క సేవ ఎక్కడున్నదో నేను అక్కడికి వెళ్తాను, మా భర్త ఎక్కడైతే భగవంతుడి యొక్క సేవ చేయాలనుకుంటున్నారో అక్కడ నేను కూడా వెళ్తాను. దీనికోసం గృహస్థాశ్రమం అంటారు. పెళ్లి చేసుకుంటారు కదండి, లగ్గం అంటారు తెలిసినా? లగ్గం చేసుకుంటారా మీరు అందరు ఊర్లో? సిటీలలో వాళ్ళు ఆపేసిండ్రట, మీరు ఆపకండి, పెళ్ళిళ్ళు చేసుకోండి. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాలట అని అంటే ఇద్దరు కలిసి భగవంతుడి యొక్క సేవ చేసుకోవటం కోసం. ఎందుకు చేసుకోవాలి పెళ్ళి?
ఇద్దరు కలిసి భగవంతుడి యొక్క సేవ చేసుకో. ఊరోళ్ళు చెప్తలేరు. ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఇద్దరు కలిసి భగవంతుడి సేవ చేసుకోవటం కోసం. అయితే వీళ్ళు అన్నారట, అయ్యా మేము పెళ్లి చేసుకుందే భగవంతుడి సేవ చేసుకోవటం, తప్పకుండా వెళ్తాను నేను అని ఇద్దరు బయలుదేరి వెళ్ళిండ్రట. ఎక్కడికి వెళ్ళిండ్రు? తిరుమల కొండపైకి. ఎలాంటి కొండ? ఘాట్ రోడ్డు లేవు, వెహికల్స్ లేవు, ఏమి లేవు, ఒకటే ఒక మార్గం, నడవాలి పైకి. ఇద్దరు వెళ్ళిండ్రు. వెళ్ళినాక అక్కడ మంచి తోట, పూల తోటని తయారు చేస్తున్నారు అనమాట. తయారు చేస్తుంటే వెంకటేశ్వర స్వామి అనుకున్నాడు, అయ్యా నేను కూడా వెళ్ళి కొద్దిగా హెల్ప్ చేస్తా వాళ్ళకి, పాపం ఇద్దరు కలిసి కష్టపడుతున్నారు, ఈవిడేమో గర్భవతి, ఈయన ఒక్కడే ఉన్నాడు, మెల్లగా అవుతుంది పని, నేను కూడా పోతా అని స్వామి వెళ్ళి కొద్దిగా ఒక చిన్న పిల్లవాడి రూపంలో వెళ్ళి హెల్ప్ చేయటం ప్రారంభం చేసిండటండి. అప్పుడు అనంతాల వారు అన్నట, అయ్యా అస్సలు హెల్ప్ చేయక నాకు, మా సేవ మేము చేసుకుంటా, నువ్వు వెళ్ళి పక్కన కూర్చో, నువ్వెవరో కూడా తెలియదు, పక్కన వెళ్ళి కూర్చో అని అన్నారట. అయితే లేదు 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 లేదు, నేను హెల్ప్ చేస్తాను, నేను సేవ చేయాల్సిందే మీకు అన్నాడు. అనంతాల వారు అన్నారట, ఏదన్నా చెయ్యి కానీ మా సేవలో డిస్టర్బెన్స్ మాత్రం చెయ్యకు అని అంటే ఈయన వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్ళిండు అనమాట. వెళ్ళి, అమ్మ మీ ఆయన ఒప్పుకుంటలేడు, కానీ నువ్వు నాకు సేవ అయ్యి, నువ్వేం చేయంటే నెత్తిపైన పెట్టుకొని తీసుకురా చెత్తని, నా చేతిలో పెట్టు, నేను పాడేసి వచ్చేస్తా అనగానే వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ వైఫ్ జుమ్ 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 ఇట్లా పోతుందటండి ఫాస్ట్గా. ఇదేంటబ్బా ఇంత ఫాస్ట్గా అయిపోతుంది పని, ఎవరు చేస్తున్నారు అని చూడంగానే ఈ చిన్ని పిల్లవాడు చేస్తున్నట్టు కనిపించింది అనంతాల్వానికి. అప్పుడు ఆయనకు బాగా కోపం వచ్చింది. ఆయన చేతిలో ఒక పార, గడ్డపార అంటారు కదండి, అది ఉంది. అది ఆయన ఏమనుకున్నాడంటే ఈ పిల్లవాడిని భయపెట్టియడానికి వేద్దాము అని ఇక్కడ నుంచి వేసిండు. ఈ పిల్లవాడు పరిగెత్తటం కొద్దిగా ఫాస్ట్గా పరిగెత్తిండు, ఠాక్ అని తలిగింది అనమాట. తలిగేసరికి పాపం స్వామి అలా అలా పరిగెత్తుకుంటూ ఆలయంలోకి వెళ్ళిపోయిండ్రు. ఆలయానికి వెళ్ళి మరుసటి రోజు ప్రొద్దున పూట తలుపు తీయగానే రక్తం వస్తుంది, ఎట్లా ఆపాలి అని చూసి చక్కగా కర్పూరాన్ని తీసి స్వామి తన శ్రీముఖానికి అలంకరణ చేశారు. మీరు చూడండి, భగవంతుడు చెప్పారట పూజారులకి, ఇగో అనంతాల్వాని గడ్డపారతో కొట్టిండ్రు కదా, ఆ గడ్డపార తీసుకొచ్చి నా గుడి బయటే ఎలాడదీయండి అని. మీరు చూడండి, ఎవరికైనా ఏదైనా అవమానం జరిగిందనుకోండి, ఆ అవమానం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారా చెప్పండి? పెట్టుకోవచ్చేమో. ఫ్యాక్షన్ సినిమాలలో మీరు చూస్తే అవమానాన్ని ఇంటి ముందే రోజు గుర్తు తెచ్చుకొని ఎలాగైనా సరే అవమానాన్ని ప్రతీకారం తీర్చుకోవాలి. భగవంతుడు అలా కాదండి. భగవంతుడు ఎందుకు పెట్టుకున్నాడట అంటే అందరు వచ్చి చూడాలి. నా యొక్క తత్వం ఏమిటి అంటే తన భక్తులు తాను కొట్టినా సరే ఆయనని నేను హృదయంలో పెట్టుకుంటా. అంత సులభంగా అంత సౌలభ్యంగా నేను నా భక్తులకి అనుగ్రహాన్ని ఇస్తాను. ఎంత ఆశ్చర్యం చూడండి. ఇప్పటికి కూడా మీరు అక్కడికి వెళ్ళిందనుకోండి, అనంతాల్వాన్ కొట్టిన గడ్డపార అని రాసి ఉంటుంది అక్కడ, క్రోబార్ అని రాసి అక్కడ ఎలాడదీస్తున్నది. ఎంత విచిత్రం చూడండి, స్వామి యొక్క ప్రేమ చూడండి ఎలాంటిదో.
అయితే ఒకసారట వెంకటేశ్వర స్వామి అన్నాడట, ఈయనేమో పూలు గుచ్చుతూ ఉన్నాడు, మంచిగా పూలమాల చేస్తూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి అన్నాడట, ఒకసారి అనంతాల్వాన్ని పిలుచుకరండి చూడాలనుంది అన్నాడట. అయితే ఒక పూజారి వెళ్ళి చెప్పారట అనంతాల్వానికి, అయ్యా స్వామి రమ్మంటున్నాడు, నీతోటి ఏదో మాట్లాడాలట అన్నాడు. నేను సేవ చేస్తున్నా, నా పని అయిపోయినాక వస్తా అని చెప్పు అన్నాడట. ఎవరికి? వెంకటేశ్వర స్వామికి ఏం చెప్పారట? నేను ఇప్పుడు సేవలో ఉన్నా, నా పని అయ్యాక వస్తానని చెప్పు అన్నాడు. ఈ పూజారి స్ట్రైట్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామి చెప్పారట, అయ్యా ఆయన పని అయ్యాక వస్తాడట, ఇప్పుడు రాడట అనగానే వెంకటేశ్వర స్వామి, నేను పిలిస్తే నా కొండపై నుండి నేను చెప్పినా రాడా అని ఒక 2-3 గంటలు ఇలా ముఖం మార్చుకొని ఇలా నించున్నాడట. ఒక 2-3 గంటల తర్వాత వచ్చాడటండి. వస్తే ఏంటి అయ్యా సంగతి, ఏంటి విశేషం అంటే, ఏం లేదు నీతో మాట్లాడను అన్నాడట. అయితే ఎందుకు, ఏమైంది అంటే, నేను పిలిచినప్పుడు రాలేదేంటి నువ్వు అన్నాడట. అయితే ఈయన అన్నాడట, అయ్యా నువ్వు పిలిచినప్పుడు నేను సేవలో ఉండే, ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి, కొండ దిగి వెళ్ళిపో అంటే అనంతాల్వాని కొద్ది కోపం వచ్చిందనమాట. నువ్వెవడివి చెప్పడానికి వెళ్ళమని, నువ్వు పిలిచావా నన్నేమన్నా? మా గురువు గారు పంపించారు నన్ను, అందుకోసం వచ్చా. మా గురువు గారు చెప్పారు సేవ పూలమాల గుచ్చమని, నేను గుచ్చుతున్నా. నీకేమో ముచ్చట్లు పెట్టాలన్నప్పుడేమో నన్ను పిలుస్తావా, నేను ఎందుకు రావాలి అసలు? మా గురువు ఇచ్చిన సేవ నేను చేసుకుంటా, అది అయిపోయాక నువ్వు పిలిస్తే వస్తాను. వెంకటేశ్వర స్వామి కూడా సైలెంట్ అయిపోయాడు. వామ్మో ఈయనతో ఎక్కువ అరిచామనుకోండి మాకే తిట్లు పడేటట్టున్నాయి. భక్తుడికి ప్రేమతో భగవాను అప్పుడప్పుడు అలా ఆక్షేపణ కూడా చేస్తారండి. ఇప్పుడు రామదాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక కీర్తనలో ఏమంటారు? ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర. అట్లా అనొచ్చా అండి దేవుణ్ణి? రామదాస్ అనొచ్చు, మనం అనలేమన్నమాట. ఎందుకు? రామదాస్ గారు తన ప్రాణాన్ని పణంగా పెట్టి రాముడికి ఆలయం కట్టించారు కాబట్టి, అంత సేవ రాముడికి చేశారు కాబట్టి ఆయనకు అడిగే ప్రశ్న అడిగే ఒక ఏమంటాము అంత వెసులుబాటు భగవంతుడి దగ్గర ఉంది. అట్లనే అనంతాల్వాన్ ప్రతిరోజు స్వామికి పూలమాలలు చేస్తున్నారు కాబట్టి, అయ్యా నువ్వు ముచ్చట్లు పెట్టాలన్నప్పుడు నేను రాను, నా సేవ అయిపోయి నా దగ్గర సమయం ఉంటే వస్తా, మాట్లాడితే మాట్లాడు లేకపోతే లేదు అని చెప్పి వెళ్ళిపోయాడట. చూడండి ఎంత సేవలో సేవ గురువు ఇచ్చిన కైంకర్యం చేసే భక్తుడికి ఇంత అధికారం భగవానుడి దగ్గరకు వస్తుంది. ఇంత ప్రేమ, ఇంత ఒక బాంధవ్యము భగవంతుడికి భక్తుడికి ఏర్పడుతుంది. ఏ విధంగా అంటే ఆచార్యులు గురువులు మనకిచ్చిన సేవ మాధ్యమంగా. ఒకసారి అనంతాల్వాన్ ఒక పెద్ద సంపెంగ పువ్వు తెలుసా మీకు? సంపెంగ పువ్వు మీ ఊర్లో సంపెంగ పువ్వు చెట్టు ఉందా లేదా మీ ఊర్లో? అయ్యో చాలా బాగుంటుంది. ఒక సంపెంగ పువ్వు చెట్టు పెట్టుకోండి. ఆ సంపెంగ పువ్వు వాసన చాలా బాగుంటుంది. కానీ ఒకటే ప్రాబ్లం ఏంటంటే పాములు బాగా వస్తాయి అన్నమాట.
అయితే ఒకసారి, అంటే పాములు రావాలని చెప్పట్లేదండి, సంపెంగ పువ్వు చెట్టు మంచి ప్లేస్లో ఉండి చుట్టూ కట్టారనుకోండి రావు పాము. అయితే ఒకసారి ఈయన సంపెంగ పూలు కోద్దామని అనంతాల్వాన్ చెట్టు పైకి ఎక్కేసరికి ఒక పాము కాటేసిందటండి. పాము కాటేస్తే ఆ పాము కాటికి బాగా జ్వరం వచ్చేసిందట ఈయనకి. జ్వరం వచ్చేస్తే బాగా నీరసంగా జ్వరంలో కూడా సేవ మానకుండా పూలమాలలు మాత్రం కట్టి వెంకటేశ్వర స్వామి ఆలయంలో తీసుకెళ్లి స్వామికి వేద్దాము అని చూస్తే స్వామి అన్నాడట, అయ్యా అనంతాళ్వాన్, ఏంటి ఈరోజు చాలా జ్వరంగా ఉన్నట్టుంది, ఆరోగ్యం బాగుందా బాలేదా, ఏమైంది అని అంటే అనంతాళ్వాన్ అన్నాడట, ఏం కంగారు లేదు స్వామి, ఈ పాము. అప్పుడు పక్కనుండే పూజారి చెప్పారట, అయ్యా జ్వరం కాదు ఈయనకి పాము కాటేసింది అందుకే ఇలా అయ్యాడు. వెంకటేశ్వర స్వామి అన్నట్టు, అమ్మో పాము కాటేసిందా అని అన్నట్ట. మన ధృతి అన్నట్టుగా షాక్ అయిపోయాడు వెంకటేశ్వర స్వామి. అమ్మో పాము కాటేసిందా అంటే అనంతాళ్వాన్ మాత్రం పీస్ఫుల్గా కామ్గా అన్నాడట, ఏం పర్వాలేదయ్యా, పాము విషం కానీ బాగా ఎక్కువైందనుకో నేను విరజా నదిలో స్నానం చేసి నీకు అక్కడ పూలమాలలు కడతా, పాము విషం కానీ చాలా ఎక్కువ అవ్వలేదనుకోండి నేను ఇక్కడ స్వామి పుష్కరిణిలో స్నానం చేసి నీకు ఇక్కడ మాలలు కడతాను అన్నాడటండి. భక్తుడి యొక్క సేవ, భక్తుడి యొక్క సర్వీస్ మారదండి. ఇప్పుడు మనకు శరీరం ఉన్నప్పుడు మనం కానీ మంచిగా భగవంతుడికి నామం చేసుకుంటూ చక్కగా భక్తుల యొక్క సాంగత్యంలో ఆలయానికి వచ్చి ఆలయాన్ని శుభ్రం చేసి రోజుకు ఒక తులసి ఒక పువ్వైనా స్వామికి సమర్పణ చేసి ఇట్లా మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనం చనిపోయిన తర్వాత కూడా మనకు అదే సేవ ఉంటుంది, అట్టనే ఉంటాం, ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. భూతము దయ్యము ఇలాంటివి అవ్వాల్సిన అవసరం లేదు. ఊర్లలో పాపం బాగా భూతాలు దయ్యాలని అవి ఇవి అని భయపడుతుంటారు. తెలిసినా మీకు ఎంతమందికి భూతం దయ్యం అంటే భయం చెప్పండి? చాలా మందికి లేదు, మీరే భయపెట్టేటట్టున్నారు భూతాల్ని దయ్యాలని. భూతాల్ని దయ్యాల్ని మనం భయపడకపోతే మనమే వాళ్ళని భయపెట్టే రకాలన్నమాట. కాబట్టి చాలా మంది భయపడుతుంటారు. మేము ఊర్లలోకి వెళ్తే అడుగుతుంటారు, ప్రభుజీ ఇట్లా భూతం దయ్యం పట్టింది, ఇది చేసింది అది చేసింది అని. ఇవన్నీ కూడా మనకు ఉండద్దు అని అంటే మనం ఒకటే ఒకటి చేయాలి, భగవంతుడి యొక్క నామాన్ని చేయాలి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ. ముందున్న వాళ్ళు చెప్తున్నారు, వెనకాల ఉన్న వాళ్ళు అయితే ఏం చెప్తలేరు. ఎందుకు మౌనవ్రతం ఈరోజు మీకేమైనా?